ఇది మనది డ్రై ఫ్రూట్ షాప్ అండి. మార్కెట్ రోడ్లో వచ్చేసి పెద్ద మసీద్ ఉంది, జామియా మసీద్ ఎదురుగా మా షాప్ ఉంది. మా దగ్గర వచ్చి dry fruits, all dry fruits దొరుకుతాయి. మా దగ్గర స్పైసెస్, బెర్రీస్, కాజు, బాదం, పిస్తా, అఖ్రోటు, అంజీర్ ఇట్లాంటివన్నీ మా దగ్గర ఉంటాయి. మిక్స్ మిక్సింగ్ కూడా ఉంటుంది. మా దగ్గర అనేక రకములైన క్వాలిటీస్ ఉంటాయి. మా దగ్గర ఇది కూడా ఉంటుంది, కంపెనీవి కూడా ఉంటాయి. మా దగ్గర మిక్స్డ్ ఐటమ్ ఉంటుంది. మా దగ్గర ఖర్జూరాలు స్పెషల్ ఉంటాయి. మా దగ్గర ఎప్పుడు వస్తే కూడా మీరు ఒక పదహైదు ఇరవై రకాల ఖర్జూరాలు అవైలబుల్ మా దగ్గర ఎప్పుడు ఉంటాయండి. రంజాన్ నెలలో అయితే కనుక మా దగ్గర ఒకటి వచ్చేసి మా దగ్గర వచ్చేసి ఒక ముప్పై ముప్పై ఐదు రకాల ఖర్జూరాలు ఉంటాయి. మా షాప్ వచ్చేసి ఖర్జూరాల్లో ఫేమస్ అండి. ఆల్ డ్రై ఫ్రూట్స్ మా దగ్గర ఉండే అనేక రకమైన. మా దగ్గర వచ్చేసి మా దగ్గర వచ్చేసి టీ పొడి చాలా మంచిది ఉంటుంది, నాలుగైదు రకాలు ఉంటుంది. చికెన్ పకోడా మసాలా, గోబీ మంచూరి మసాలా అది కూడా మా యొక్క ప్రత్యేకత అండి. మేము ఓన్ తయారు చేస్తాము. మా దగ్గర అనేక రకములైన క్వాలిటీస్ ఉంటాయి. మేము వచ్చేసి చాక్లెట్స్, బిస్కెట్స్ మా దగ్గర అవైలబుల్ ఎప్పుడూ ఉంటాయి. బర్త్డే చాక్లెట్స్, హనీ ఉంటుంది మా దగ్గర. Honey mix, dry fruits honey mix ఉంటుంది మా దగ్గర. ఒరిజినల్ పల్లీలది హనీ కూడా వచ్చేసి మా దగ్గర తేనె వచ్చేసి పల్లీలది, చిన్న ఈగలది కూడా ఉంటుంది. ఆర్గానిక్ హనీ కూడా మా దగ్గర అవైలబుల్లో ఉంటుంది, ఎప్పుడైనా ఉంటుంది మా దగ్గర. మేము వచ్చేసి వచ్చేసి మా షాప్ ఇంకొకటి ఉన్నది, వేముల టాకీస్ పక్కలో ఉన్నది. మాది వచ్చేసి dry fruit shop, Galaxy dry fruits అని మాది. మేము వచ్చేసి ఒక నాలుగేండ్ల నుంచి మేము ఫస్ట్ బ్రాంచ్ మాది ఇది. సెకండ్ బ్రాంచ్ వచ్చేసి మేము ఒక నాలుగు నెలలు అయింది. మా దగ్గర వేమారెడ్డి సర్కిల్, వేమారెడ్డి సినిమా హాల్ పక్కలో వచ్చేసి మా షాప్ ఒకటి ఉంది. మేము ఆడ కూడా ఉన్నాం. మా దగ్గర వచ్చేసి బర్ఫీస్ ఉంటాయి, శనగిత్తనాలది, నువ్వులది బర్ఫీస్ ఉంటుంది, కంపెనీది కూడా ఉంటాయి. మా దగ్గర వచ్చేసి అనేక రకమైన పిస్తా వచ్చేసి మా దగ్గర ఒక ఐదు ఆరు రకాల పిస్తా ఉంటుంది మా దగ్గర. మా దగ్గర బాదం కూడా ఐదు ఆరు రకాల బాదం ఉంటుంది. ప్రతి ఒక్క క్వాలిటీ వచ్చేసి మా దగ్గర క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. మా దగ్గర వచ్చేసి అనేక రకములైన ప్రతి ఒక్కటి కూడా మా దగ్గర ఒకటి కంటే నాలుగు రకాలు ఉంటాయి. అంజీర్ అంజీర్ వచ్చేసి మా దగ్గర ఎనిమిది వందల కిలో నుంచి రెండు వేల వరకు ఉన్నది. ఇరాన్ది ఉన్నది మా దగ్గర, ఆఫ్ఘనిస్తాన్ది ఉన్నది. మా దగ్గర అనేక రకములైన ఇంపోర్టెడ్ ఐటమ్స్ ఉన్నాయి. బెర్రీస్ ఉన్నాయి మా దగ్గర, సన్ఫ్లవర్ ఉన్నది, పంకిన్ ఉన్నది, వాటర్ మిలన్, మస్క మిలన్ ఇట్లాంటివన్నీ బెర్రీస్ మా దగ్గర వచ్చేసి అనేక రకమైన ఉన్నది. మా దగ్గర మీరు ఒకసారి మా షాప్కి సందర్శించండి. అనేక రకమైన వస్తువులు మీకు కదిర్లో కొన్ని షాపుల్లో దొరకని వస్తువులు మా దగ్గర దొరుకుతాయి. కాబట్టి మీరు ఒకసారి మా షాప్ని సందర్శించండి. మా షాప్ వచ్చేసి కదిరి జామియా మసీద్ ఫేమస్ పెద్ద మసీద్ అంటారు. మార్కెట్ రోడ్లో ఉంది. మసీద్ ఎదురుగా మా షాప్ ఉన్నది. మా దగ్గర వచ్చేసి అనేక రకమైన అప్పడాలు వచ్చేసి మా దగ్గర తమిళనాడు నుంచి మేము ప్రత్యేకమైన మసాలా అప్పడాలు తెప్పిస్తాము. మా దగ్గర అప్పడాలు కూడా అనేక రకమైన అప్పడాలు ఉంటాయి. మా దగ్గర చికెన్ మసాలా ఉంటుంది, టీ పొడి ఉంటుంది, అనేక రకమైన మా దగ్గర వస్తువులు ఉంటాయి. మీరు చూడలేని కదిరిలో దొరకని వస్తువులు మా దగ్గర అనేకమైన దొరుకుతాయి. మా దగ్గర ఆల్ బెర్రీస్ ఉంటాయి. మా దగ్గర కీవీ ఉంటుంది, అనేక రకమైన pineapple dry, mango dry, strawberry dry, raspberry, cranberry, blueberry. మా దగ్గర వచ్చేసి ఇంకా అనేక రకమైన బేరీస్ ఉంటాయి. మీరు ఒకసారి మా షాపుని దర్శించండి, మీకు అనేక రకమైన వస్తువులు మా దగ్గర దొరుకుతాయి. మా దగ్గర వచ్చేసి గోడంబి వచ్చేసి స్పెషల్ ఉంటుంది. మా దగ్గర గోడంబిలో ఐదు ఆరు రకాలు ఉంటాయి మా దగ్గర. మా దగ్గర వచ్చేసి అనేక రకమైన ఇట్లా వచ్చి మేము వచ్చేసి ఇట్లా ట్రేస్ తయారు చేసి ఇస్తాము. గిఫ్ట్ ఐటమ్స్ డాక్టర్స్కి ఇచ్చేకి, ఎమ్మెల్యేస్కి ఇచ్చేకి, అనేక రకమైన విఐపీస్కి ఇచ్చేకి మా దగ్గర ట్రేస్ అనేక రకమైన ట్రేస్ ఉంటాయి. మా దగ్గర మూడు వందల నుంచి రెండు వేల వరకు ట్రేస్ కూడా ఉంటాయి మా దగ్గర. మేము అనేక రకమైన ట్రేస్ రెడీ చేసి ఇస్తాం మా దగ్గర. మా దగ్గర ఎప్పుడూ అవైలబుల్ రెడీగా ఉంటాయి ఐటమ్స్ అన్నీ. మా దగ్గర ఇది కూడా ఉంటుంది, మా దగ్గర ఇవి కూడా ఉంటాయి. మా దగ్గర వచ్చేసి అనేక రకమైన ఇది వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఇది కిలో రెండు వేల రూపాయలు. ఇది ఇది మా దగ్గర ఒకతానే దొరికేది. చాలా క్వాలిటీ చాలా మెయింటైన్ ఉంటుంది, బాగా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ది. ఇది క్వాలిటీ చాలా బాగుంటుంది, భలే టేస్ట్ ఉంటుంది. ఈ టేస్ట్ వచ్చేసి వేరే దాంట్లో రాదు. మా దగ్గర ఇంకోటి ఉన్నది, ఎనిమిది వందల నుంచి స్టార్ట్ అవుతుంది మా దగ్గర, రెండు వేల వరకు ఉండదు. అసలే అవు నువ్వు లేదు.